Sobhan Babu Telugu cinema ఆకాశంలో ఒక అస్తమించని నక్షత్రం. సోగ్గాడ్ అనే పేరుతో కోట్ల హృదయాలు గెలిచిన హీరో. నటనలోనే కాదు సంపదలోనూ ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన వ్యక్తి. కానీ ఈ హీరో చివరి రోజులు ఎందుకంత రహస్యంగా మిగిలిపోయాయి? ఒక వింత వ్యాధి, ఒక మానసిక భారం, లేక చావు నీడలా వెంటాడిన భయమా? రెండు వేల ఎనిమిది మార్చి ఇరవై ఆ రోజు పావు గంట ముందు ఆయన ఏం మాట్లాడారు? ఆ క్షణాల్లో ఆయన మనసులో ఏం జరిగింది? పంతొమ్మిది వందల తొంభై ఆరులో సినీ రంగానికి గుడ్ బై చెప్పిన శోభన్ బాబు ఆ తర్వాత నాలుగేళ్లకు అంటే రెండు వేల ఒకటి నుంచి ఎందుకు ఇంటిని వీడలేదు? అసలు ఆయన బయటకు రావడం ఎందుకు మానేశారు? ఆయన కుటుంబ సభ్యులు తప్ప ఎవ్వరికీ తన ముఖం చూపించకుండా ఎందుకు దాగారు? ఒకప్పుడు అందరి గుండెల్లో నిలిచిన ఆ సోగ్గాడు చివరి రోజుల్లో ఎందుకు ఒంటరిగా మారాడు? ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకునేందుకు శోభన్ బాబు మీలో ఎంతమందికి తెలుసో ఆయన ఇష్టమైన సినిమా పేరు కామెంట్ చేయండి. శోభన్ బాబు గారికి చివరి రోజుల్లో ఒక మానసిక వ్యాధి సోకిందని సినీ ఇండస్ట్రీ అంతా ఎందుకు అనుకుంది? పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పిన శోభన్ బాబు గారు ఆ తర్వాత నాలుగేళ్లు అంటే రెండు వేల ఒకటవ సంవత్సరం నుంచి అసలు ఇంట్లో నుంచి బయటకు ఎందుకు రావడం మానేశారు? అసలు కారణం ఏంటి? కుటుంబ సభ్యులకు తప్ప మిగిలిన వారికి తన ముఖాన్ని చూపించడం ఎందుకు మానేశారు? శోభన్ బాబు గారికి చావు భయం ఎందుకు వెంటాడింది? ఈ వివరాలను, ఆయన చివరి రోజుల్లో ఎలా బ్రతికారన్న విషయాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తెలుగు సినీ రంగంలో సోగ్గాడు శోభన్ బాబు గారు సినీ రంగం మీద చాలా మమకారంతో చెన్నపట్నం నుంచి చేరినటువంటి చాలా మంది లాగానే కాళ్ళు అరిగేలా సినీ స్టూడియోల చుట్టూ తిరిగారు. ఒక అవకాశం రాగానే దాన్ని అందిపుచ్చుకుని సినీ రంగంలో స్థిరపడి నటనలో కన్నా సంపదలో ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిన హీరో ఆయన. నిజ జీవితంలో మనం ప్రతి ఒక్కరి నుంచి ఏదో ఒకటి నేర్చుకున్నారు. కొందరు జీవితాలు చూసి ఎలా జీవించాలో తెలుసుకుంటే మరికొంతమంది జీవితాలు చూసి ఎలా బ్రతకూడదో తెలుసుకోవచ్చు. శోభన్ బాబు గారు రెండవ సూత్రాన్ని బాగా వంట పట్టించుకున్నారు. తన ముందు తరం నటుల నుంచి నటన ఎంత నేర్చుకున్నాడో కానీ ఆర్థిక వ్యవహారాల్లో ఎలా ఉండాలనేది మాత్రం బాగా నేర్చుకున్నారు. లక్షలాది రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటూ కోట్లాది రూపాయలని ఆస్తులను కూడగట్టుకుని వాటిని ఎలా కాపాడుకోవాలో తెలియక చందాలేసుకుని శవయాత్ర జరిపించున్న నటులున్నారు. తన అందచందాలు శాశ్వతం అనుకుని తన అందచందాల్ని చూసే వశమయ్యే అమ్మాయిల మత్తులో తేలియాడి జీవితం నరకం చేసుకున్న తన సాటి హీరోని చూశారు. నటనలో ఒక స్థాయికి చేరి తన సంపాదించుకున్నదంతా తిరిగి సొంత సినిమాల మీద పెట్టి చేతులు కాల్చుకున్న వారిని కూడా చూశారు. అందుకే శోభన్ బాబు జీవితం భిన్నంగా సాగింది. ఒక గిరి గీసుకుని జీవించారు. నటన తన వృత్తి. తన నటన మీద పెట్టుబడి పెట్టి డబ్బులు చేసుకుంటున్నారు నిర్మాతలు. కాబట్టి అందులో తనకు రావాల్సిన వాటా తను అందుకున్నారు. అందులో తప్పేమీ లేదు. అదే ఆయన సినీ రంగంలో మూడున్నర దశాబ్దాల పాటు నటించిన సూత్రం. సంపాదించిన డబ్బుకు తనకి తప్పించి మరెవ్వరిది చెందదు. ఇప్పుడు మనం ఎవరికైనా అందించినా తిరిగి కష్టాల్లో ఉన్నప్పుడు వెనక్కి తిరిగి చేస్తారేమో అన్న నమ్మకమూ లేదు. అందుకే శోభన్ బాబు తన సంపద మొత్తాన్ని తోటలు, స్థలాలు, భవనాల మీద పెట్టారు. మద్రాసు నగరంలో యాభై బిల్డింగులకు ఆనాటికే కలిగి ఉండడం అంటే అసలు మామూలు విషయం కాదు. బహుశా సినీ రంగంలో అంతకన్నా సంపద కలిగిన వ్యక్తి శోభన్ బాబేనేమో. తెలుగు సినీ రంగం హైదరాబాద్ కి తరలి వెళ్తున్నప్పుడు మద్రాసు వదిలి రాలేని పరిస్థితి. ఫలితంగా శోభన్ బాబు గారు నెమ్మదిగా ఒంటరివాడవడం మొదలైంది. కొత్త దర్శకులు, కొత్త కథనాలు, కొత్త హీరోలు ఇక తనకి అవకాశాలే తగ్గకుండా వెళ్ళాయి. కొత్త హీరోలు ఇక తనకు అవకాశాలు తగ్గడం అనే విషయాన్ని చాలా ముందే గుర్తించారు. ఇంతకాలం నిర్మాతలు క్యూ కట్టి పాత్రలు ఇచ్చిన పరిశ్రమలో హీరో కాని పాత్ర కోసం నిర్మాతలను అడగడానికి ఆయనకి అహం అడ్డు వచ్చింది. అందుకే పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం జనవరి ఒకటో తేదీన తన సినీ రంగానికి రిటైర్మెంట్ ప్రకటించారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఎందుకు ఎంతగా ఆశ పెట్టినా తన ముఖానికి రంగు వేసుకోవడం లేదు. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన అన్నమయ్య సినిమాలో మొదటిగా శ్రీ వెంకటేశ్వర స్వామి పాత్రకి శోభన్ బాబునే అడిగారట. మీరైతే ఆ పాత్ర బాగా వస్తుందని రాఘవేంద్రరావు గారేమో నేరుగా చెన్నైకి వెళ్ళి మరీ శోభన్ బాబు గారిని అడిగారట. కానీ శోభన్ బాబు గారు ఒప్పుకోలేదు. భారీ రెమ్యూనరేషన్ ఆశ చూపించినా ససేమిరా అన్నారు. హీరో కంటే మీకే ఎక్కువ రెమ్యూనరేషన్ ఇస్తామని చెప్పినా కూడా శోభన్ బాబు గారే ఆఫర్ని రిజెక్ట్ చేశారు. ఇక ఆ తర్వాత చాలా కాలానికి మహేష్ బాబు హీరోగా నటించిన అతడు సినిమాలో నాజర్ పాత్ర కోసం మొదటిగా శోభన్ బాబు గారిని సంప్రదించారు. అప్పుడు కూడా శోభన్ బాబు గారిది అదే సమాధానం. మీరు ఎంత డబ్బిచ్చినా మళ్ళీ నేను వచ్చేది లేదు, నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను ఇలా మాట్లాడినందువల్ల ఇబ్బంది పడకండి అంటూ సున్నితంగా తిరస్కరించారు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన సుస్వాగతం సినిమాలోని తండ్రి పాత్రలో మొదటిగా శోభన్ బాబు గారిని సంప్రదించారు. ఆ సినిమా కూడా శోభన్ బాబు నో చెప్పేశారు. రెండు వేల ఐదు సంవత్సరంలో హిందీలో అమితాబ్ బచ్చన్ ముఖ్య పాత్రలో బ్లాక్ అనే సినిమా వచ్చింది. దాన్ని శోభన్ బాబు గారితో రీమేక్ చేయాలి అనుకున్నారు. ఆ విషయమై ప్రముఖ దర్శకుడు శోభన్ బాబు గారిని కాంటాక్ట్ కూడా అయ్యారు. దానికి శోభన్ బాబు గారు అందాల శోభన్ బాబుగా, సోగ్గాడు శోభన్ బాబుగా నన్ను ఆదరించిన ప్రేక్షకులు ఇప్పుడు ఈ ముఖంతో నన్ను చూడలేరు, అందుకే నేను సినిమాల్లో నటించలేదు, అలాగే నటించను. నన్ను తెలుగు సినిమా ప్రేక్షకులు సోగ్గాడు శోభన్ బాబుగానే గుర్తుంచుకోవాలనేది ఆయన అభిప్రాయం. అందుకే ఎవరు ఎంతగా ఆశ చూపించినా శోభన్ బాబు గారు మళ్లీ సినిమాల్లోకి రాలేదు. ఇందుకే ఇంటికే పరిమితమైపోయారు. సినిమాలకి గుడ్ బై చెప్పాక పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో సినిమాలకి రిటైర్మెంట్ ప్రకటించాక ఆయన చివరి రోజుల్లో అనుకుంటే దానికి మొదటి ఐదు సంవత్సరాలు ఒక రకంగా, ఆ తర్వాత ఏడేళ్లు మరో రకంగా సాగించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో సినిమాల్లో నటించడం మానేశారు. బహిరంగ కనిపించడం ఆపేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో సినిమాలో నటించడం మానేసినా బహిరంగంగా కనిపించడం ఆపలేదు. కారు నడపడం బాగా ఇష్టపడే శోభన్ బాబు గారు తనే సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ తన బిల్డింగ్ను ఒకసారి అలా చూసుకుని సంతోషపడి వస్తూ ఉండేవారు. తాను సంపాదించుకున్న ఆస్తుల మీద కన్నా తనకు భగవంతుడిచ్చిన రూపం మీద, దానిని సినిమా రంగంలో మలుచుకున్న అందచందాల మీద శోభన్ బాబు గారికి మక్కువ ఎక్కువ. సినిమా షూటింగ్లప్పుడు మేకప్ జాగ్రత్తలను నిర్మాతలు, సినీ రంగ నిపుణులు చూసుకునేవారు. కానీ ఇప్పుడు ఆయనకు తనకు తానుగా స్వయంగా చూసుకోవాల్సిన పరిస్థితి. ఆయన గ్లామర్ మీద ఆయనకి ఎంతో నమ్మకం, ఒకంత గర్వం కూడా. ఆ గ్లామర్తోనే ఆయనకి గుర్తింపు. గ్లామర్ పోతే గుర్తింపు ఎక్కడ పోతుందో అన్న భయం వెంటాడేది. ఐదేళ్ల పాటు తన గ్లామర్ ని సొంత ఖర్చులతో భరించుకుంటూ వచ్చిన రెండు వేల ఒకటి సంవత్సరంలో ఓ ఫంక్షన్ లో ఒక ఆమె పెద్దవారైపోతున్నారండి అనడం శోభన్ బాబు గారి గ్లామర్ అహానికి పెద్ద దెబ్బ తగిలింది. శోభన్ బాబుకి ఒంటరితనం ఇష్టం, పరిమితమైన స్నేహాలు. అందుకే అతి దగ్గర స్నేహితులతో మద్రాసు వీధిలో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లి నగరంలోని స్టెర్లింగ్ రోడ్లో ఉన్న స్టేటస్ కో బిల్డింగ్ పైకి చేరి చుట్టూ కనిపించే మద్రాసు నగరాన్ని విద్యుత్ కాంతుల్లో వీక్షిస్తూ తనకిష్టమైన సినిమా పాటలు వింటూ అద్వితీయమైన అనుభూతిని ఆస్వాదించేవారు. ముసలివాడే అవుతున్నామనే కమెంట్ని భరించలేక శోభన్ బాబు గారు రెండు వేల ఒకటో సంవత్సరం తర్వాత ఇల్లు వదిలి రావడం మానేశారు. నలుగురికి కనిపించడానికి ఇష్టపడేవారు కాదు. వయసుతో ముఖంలో వచ్చిన మార్పుల్ని అంగీకరించలేని మనస్తత్వం ఆయనకు అలవడింది అన్నారు. ఏడు పదుల వయసులో ముడతలు పడిన ముఖం, బట్టతలతో పది మందిలోకి వెళితే తన రూపం చూసిన అభిమానులు జీర్ణించుకోలేరని శోభన్ బాబు వివరించేవారు. వాస్తవానికి ఆయనలో వచ్చిన మార్పును ఆయనే అంగీకరించలేకపోయారు. చివరి రోజుల్లో శోభన్ బాబు గారిలో అపరాధ భావం ఏర్పడిందేమో, సినీ పరిశ్రమ నుంచి డబ్బు తీసుకోవడమే తప్పించి సినీ ఇండస్ట్రీకి ఆయన చేసిందేమీ లేదన్న ఆలోచన కలిగించింది. తనకు ఎవరు గుర్తుపట్టలేరేమో, పరిశ్రమలో ఎవరికీ సహాయం చేయలేదు, సహాయపడేలా సినిమాలు చేయలేదు, స్టూడియోలు పెట్టలేదు, రాజకీయ పార్టీలతో సంబంధమూ లేదు, అసలు ఒక్కసారి కూడా ఓటు వేయలేదు. డబ్బు పైన వ్యామోహం పెంచుకుని సంపాదించిన ధ్యేయంగా బ్రతికిన తనని ఎవరైనా ఎందుకు ఆదరించాలన్న ప్రశ్న ఆయన మనసును చివరి రోజుల్లో తొలిచేసింది. శోభన్ బాబుకి సంపాదన కొదవలేదు. చాలామంది సినీ నటులకు ఉండేటువంటి వ్యసనాలు లేవు. చక్కని ఆరోగ్యం, కుటుంబం, వీటన్నిటికీ కూడా ఒడిదుడుకులు లేవు. సంతానానికి సినీ రంగంలోకి తీసుకురాలేదు. తెచ్చినా వారు స్థిరపడకపోతే బాధ. స్టూడియోలకు దూరంగా ఆస్తులను కాపాడుకునే బాధ్యత కొడుకులకి అప్పగించారు. తనని తాను డబ్బు మనిషి అని, తనను పిసినారి అని ఫిలిం ఇండస్ట్రీ భావించిందని తెలుసు. అందుకేనేమో తెలుగు చిత్ర పరిశ్రమలో పరిశ్రమ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ప్లాటినం ఉత్సవానికి ప్రత్యేకంగా పిలిచినా కూడా శోభన్ బాబు గారు వెళ్లలేదు. పైగా శోభన్ బాబు గారు ఎవరినీ కలవడం లేదని, గది దాటి బయటకు రావడం లేదని, తన డెబ్బై రెండేళ్ల రూపాన్ని చూపించేందుకు ఆయన ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తున్నారని అదో రకమైన మానసిక ఇబ్బంది అన్న వార్తలు గుప్పుమన్నాయి. మానసిక రోగిగా శోభన్ బాబు మారారని వార్తలు కూడా పుకార్లు షికార్లు చేశాయి. శోభన్ బాబు గారికి కోదండ రామిరెడ్డి చాలా నమ్మకం. కోదండ రామిరెడ్డి ఖచ్చితంగా దర్శకుడు అవుతాడు అని ఆయన కెరియర్ స్టార్టింగ్లోనే చెప్పిన వ్యక్తి శోభన్ బాబు. అలాంటి కోదండ రామిరెడ్డి గారు చెన్నై వెళ్ళిన ప్రతిసారి కూడా శోభన్ బాబు గారిని తప్పకుండా కలిసి వచ్చేవారు. మళ్ళీ సినిమాలో నటించొచ్చు కదా అని కోదండ రామిరెడ్డి గారు అడిగితే ఆ శోభన్ బాబు చచ్చిపోయాడ్రా అని అనేవారని దర్శకుడు కోదండ రామిరెడ్డి గారు చాలాసార్లు చెప్పుకొచ్చారు. శోభన్ బాబుకు ప్రతిరోజు హిందూ దినపత్రిక చదవడం అలవాటు. యోగా చేసి మల్లెపూల వంటి తెల్లటి డ్రెస్ వేసుకుని రాకింగ్ చైర్లో తిరుగుతూ తన ఇంట్లో కూర్చోవడం ఆయనకి ఇష్టమైన దినచర్య. కానీ రెండు వేల ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో శోభన్ బాబు గారి చెల్లి ఝాన్సీ మరణించినప్పటి నుంచి ఆయనలో ఏదో తెలియని నలత, ఏడుపు ఆపుకోలేకపోయాడు. అది ఆమె మీద ప్రేమో లేక తాను వయసు మీద పడి మరణానికి దగ్గరవుతున్నానేమో అన్న భయమో తనకి తాను ధైర్యం చెప్పుకోవడం మొదలుపెట్టారు. నాకేమీ కాదు, మరో ఇరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు అంటూ హాయిగా బ్రతుకుతా అని అనుకునేవారు. నేను వందేళ్లు బ్రతుకుతానంటూ శోభన్ బాబు తన స్నేహితుల వద్ద చెప్పుకునేవారు. చాలా కఠినమైన డైట్ను ఆయన పాటించేవారు. కొలెస్ట్రాల్ ఉండే ఆహార పదార్థాల్ని అస్సలు ముట్టుకునేవారు కాదు. ఆయన తన ఆరోగ్య అలవాట్లను చెబుతూ, మా తాత నూట ఏడేళ్లు బతికాడు, మా నాన్న వందేళ్లు బ్రతికాడు, నేను కూడా వందేళ్లు బ్రతుకుతా అని శోభన్ బాబు గారు అనేవారు. డెబ్బై ఒకేళ్ల వయసులో సంభవించిన ఆయన మరణానికి కూడా సొంత కుటుంబ సభ్యులే కాదు, ఆయన అసలు కూడా ఊహించలేదు. ఏ మాత్రం అనారోగ్యం లేకుండా అప్పటిదాకా కుటుంబ సభ్యులతో మాట్లాడుతూనే ఆయన మరణం సంభవించడం శోచనీయం. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం మార్చి ఇరవయో తారీఖు శోభన్ బాబు గారికి ఒక్కగానొక్క కొడుకైన కరుణశేషుతో ఉదయం పూట చాలాసేపు మాట్లాడారు. మద్రాసులో ఆయనకు ఉన్నటువంటి స్థలంలో ఓ పెద్ద బిల్డింగ్ నిర్మిస్తున్నారు. ఆ బిల్డింగ్లో ఫ్లోరింగ్కు ఎలాంటి టైల్స్ వేస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి తెప్పించాలన్న అంశంపై తండ్రి కొడుకులు ఇద్దరు చర్చించుకున్నారు. ఈ విషయాలపై ఒక ఫైనల్ నిర్ణయానికి వచ్చిన తర్వాత కరుణశేషు కారు తీసుకుని బయటికి వెళ్ళిపోయారు. కొడుకు ఇంటి నుంచి బయటికి వెళ్ళగానే భార్యకు మజ్జిగ తీసుకుని రా అంటూ చెప్పి తనకెంతో ఇష్టమైన రాక్ చైర్లో కూర్చున్నారు. వార్తలు చూద్దాం కదా అని టీవీ ఆన్ చేశారు. ఎంతసేపటికి భార్య మజ్జిగ తేకపోవడంతో భార్య వద్దకే వెళ్దాం అనుకున్నారు. అలా కుర్చీలో నుంచి పైకి లేచిన శోభన్ బాబు గారు వెంటనే కింద పడిపోయారు. కుర్చీలో నుంచి కింద పడి పైకి లేవగానే సివియర్ హార్ట్ అటాక్ వచ్చింది. అలా బోర్లా పడిపోవడంతో ఆయన బుక్కు కూడా దెబ్బ తగిలింది. అక్కడికక్కడే ఆయన మరణించారు. భార్య బయటకు వచ్చి చూసి అక్కడికక్కడే ఏడుస్తూ కుప్పకూలిపోయింది. వెంటనే ఈ విషయాన్ని కొడుకు కరుణశేష్కు ఇతర కుటుంబ సభ్యులు తెలియజేశారు. అప్పటికే కిలోమీటర్ దూరం మాత్రమే ఆయన వెళ్లారు. కొడుకుతో చివరిసారి మాట్లాడిన నిమిషాల వ్యవధిలోనే ఆయన మరణించడం జరిగింది. కుర్చీలో కూర్చొని కుప్పకూలి కానరాని లోకాలకు వెళ్లిపోయారు. శోభన్ బాబు గారి అభిమానులు వేలాది మంది చెన్నైకి వెళ్లి జోరున వర్షం కురుస్తున్న లెక్క చేయక శాంతినికేతనంలో అంత్యక్రియలు అయ్యే వరకు శోకతప్తులయ్యారు. నిజంగా శోభన్ బాబు గారు మాత్రం ఒక విషయంలో పొరపాటు పడ్డారు. నేను ఎవ్వరికీ ఏమీ హెల్ప్ చేయలేదు కదా, నన్ను ఎవరు గుర్తుపెట్టుకుంటారులే అని తెగ బాధపడేవారు. కానీ అభిమానులు మాత్రం ఈ సోగ్గాడిని గుండెల్లో పెట్టుకున్నారు. ఈ తరం కుర్రాళ్లు కూడా ఆయన అభిమానిస్తున్నారంటే ఆయన వ్యక్తిత్వమే కారణం. మనం పని చేసింది, కష్టపడింది డబ్బు కోసం, దాని దారధర్మాలంటూ తగలేసి నష్టపోయి చివరి రోజుల్లో రోడ్డున పడ్డ వారిని కూడా మనం ఏ హీరో అయినా ఎందుకు తొందరపడకూడదు? శోభన్ బాబు గారు చెప్పిన సలహా పాటించడం వల్లే మురళీమోహన్ లాంటి వాళ్ళు కోట్లు వెనకేసుకున్నారు. ఈ రోజున ప్రతి నెల నాకు పది లక్షలు, పదిహేను లక్షల రూపాయలు వస్తున్నాయంటే ఆయన సెలవేనంటూ కోదండరామిరెడ్డి వంటి వారు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఆయన చెప్పిన సలహాలను పాటించి అతి తక్కువ ధరకి భూములు కొన్నవాళ్లు ఆ తరువాత ఆ భూముల్ని కోట్ల రూపాయలకు అమ్ముకున్న దాఖలాలున్నాయి. ఆయన చెప్పిన సలహాలు పాటించి కుటుంబాల్ని కాపాడుకున్న సినీ ప్రముఖుల సంఖ్యకు లెక్కే లేదు. ఏదేమైనా శోభన్ బాబు గారు ఈ లోకంలో లేకపోయినా ఎప్పటికీ సోగ్గాడు మన హృదయాల్లో నిలిచిపోతారు. ఇదండి శోభన్ బాబు గారి చివరి రోజుల్లో ఎలా గడిపారు, ఎలా బ్రతికారు లాంటి వాటికి సంబంధించిన పూర్తి వివరాలు.